ఇప్పుడు సింపుల్గా తయారు చేసుకునే మాగాయి ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. దీనికి ఎలాంటి మామిడికాయ అయినా కూడా వాడచ్చు, మరీ పులుపు లేకుండా ఉంటే ఇంకా మంచిది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఐదు మామిడికాయలు తీసుకొని బాగా కడిగి దానికి పైన ఉండే దాని తొక్కంతా కూడా తీసేసేయాలి. తీసి ఈ పల్చగా కట్ చేసుకోవాలన్నమాట. మనం పప్పులో వేసుకునే లావు లావు ముక్కలుగా కాకుండా పల్చగా చెక్కులాగా తీసుకోవాలి. ఈ మామిడికాయలన్నీ కూడా చెక్కు తీసి ఇలాగా పల్చగా తరుక్కొని ఉంచుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని
పసుపు తగినంత వేసుకోవాలి. చాయ్ పసుపు అయితే చాలా మంచిది, మంచి పసుపు వాడండి. పసుపు కొంచెం ఒకటి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా మంచిదే. తర్వాత ఐదు కాయలకి నేనేమోను ఇలాగా తలగొట్టు, అంటే ఇదేమోను పావు కేజీ గ్లాస్ అన్నమాట. దీనికి తలగొట్టుగా నేను ఫస్ట్ ముందుగా వేసుకుంటున్నాను. తర్వాత మనం పచ్చడి తిరుగుమాత అది వేసినప్పుడు సరిపోకపోతే అప్పుడు కలుపుదాము. ఇప్పుడు ముక్కలో పసుపు ఉప్పు వేసి పెట్టామంటే అది ఊటలాగా వస్తుంది. అంటే ముక్కలో ఉండే జ్యూస్ అంతా బయటకి వచ్చి మెత్తగా అవుతుంది అనమాట. అలా మెత్తగా అవ్వాలి. ఇలా ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసి బాగా కలపాలి.
ముక్కలకి పసుపు ఉప్పు బాగా అంటేటట్టుగా కలుపుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని ఎండలో ఒక రోజంతా బయట పెట్టాలి.
మనం మూడు రోజుల క్రితము మాగాయకని చెప్పి ముక్కలు పెట్టాం కదా. సింపుల్గా మనకి ఒక ఆరు నెలలు ఈజీగా ఉంటుంది ఇది. ఈ చేసే పద్ధతిలో చేస్తే.
ఇప్పుడు దాంట్లోంచి మనకి కావలసినంత మాగాయ ముక్కలు బౌల్లోకి తీసుకొని మొత్తంగా చేస్తే ఆ పచ్చడి కొన్నాళ్ళకి అంత టేస్ట్ ఉండదు. ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది.
ముందుగా కొంచెం మాగాయి కొంత తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి దీంట్లో మెంతులు కొంచెం దీనికి సరిపడా అనమాట. ఫుల్ స్పూన్ మెంతులు తీసుకొని మనం తీసుకునే మాగాయ ముక్కలు బట్టి మనం చేయాలన్నమాట. ఇది కొంచెం దోరగా వేగుతున్నప్పుడు ఆవాలు కూడా వేసేసి వేయించాలి. ఇలాగా వేయించుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగుతుంది కదా. ఒక ఫుల్ స్పూన్ ఆవాలు తీసుకొని దీన్ని వేసి దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు ఆపేసాం కదా స్టవ్, కొంచెం చల్లారాలి. ఇవి చల్లారే లోపున మెంతులు అవి మనం తిరగమాత రెడీ చేసేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది కొంచెం, అంటే పచ్చడి నిలవ ఉండాలి కదా.
నూనె ఇలా కొంచెం తేరుంటేనే దాని టేస్ట్ అనమాట. మనం ఇప్పుడు కారం కూడా వేసి మెంతి పొడి వేయగానే ఈ ఆయిల్ ఎంత వేసినా కూడా లాగేసి పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఇందులో జ్యూస్ తక్కువ ఉంటుంది కదా, ఆ జ్యూస్ రసం తక్కువ వచ్చినప్పుడు మనం కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేయాలి. నూనె బాగా వేడవుతుంది కదా, దీంట్లోకి కొంచెం మెంతులు వేయాలి. అంటే మెంతి పొడి వేరు, మెంతులు వేరు. మెంతులు వేస్తే చాలా టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. మెంతులు, ఆవాలు ఆవాలు వేసాము. తర్వాత కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి ఇంగు వేస్తామన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసి వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. కొంచెం ఇంగు వేసాము, ముందుగా కొంచెం పడింది కనుక కొంచెం వేసి చూపిస్తున్నాను. సో వేసి అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఇప్పుడు చల్లగా అయిపోయిన ఆవాలు మెంతులు మిక్సీ చేసుకుందాం. ఈ పొడిని తిరుగుమాత దాంట్లో వేసేద్దాం. వేసి బాగా కలుపుకోవాలని. ఈ ఇందులో మనం మాగాయ ముక్కలు వేసి దీనికి సరిపడా కారం వేద్దాం. కారం ఎక్కువగా ఇష్టపడితే కొంచెం కారం వేసుకోవచ్చు, నార్మల్ అంటే ఇంత చాలు. బాగా కలుపుకోవాలి. ఇన్స్టెంట్గా తయారు చేసుకునే మాగాయి అంటే ఉప్పు పసుపు వేసి మామిడికాయ ముక్కలు కట్ చేసి ఒక రోజంతా మామిడికాయ ముక్కని కొంచెం ఎండ తగిలేటట్టు ఉంచి తర్వాత దాన్ని బాటిల్లో పెట్టుకొని సంవత్సరమైనా అది అలాగే ఉంటుంది ఆ పసుపు రంగు అది. తర్వాత మీకు ఎంత కావాలో అంత నేను ఇప్పుడు చూపించినట్టుగా తీసుకొని ఆ క్వాంటిటీ సరిపడా తిరగమాత కారము, ఇంగువ, మెంతులు, ఆవాలు పొడి చేసి తయారు చేసుకుంటే ఇది మళ్ళీ మీకు రెండు నెలలైనా ఈ పచ్చడి ఇలా చేసుకున్నది బయట పెడితే పాడవదు. ఉప్పు కారం కరెక్ట్గా పడింది ఏది కూడా పాడవదు. అలాగ అయిన తర్వాత మాత్రమే మనం స్టోరేజ్ చేసుకోవాలన్నమాట. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవసరం లేదు, ఇది డైరెక్ట్ బయట పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు అన్నము, టిఫిన్లో, ఉప్మా అన్నిట్లో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకునే దాంట్లో ఈ బేనీసా పళ్ళు ఉంటాయి చూడండి, బంగినపల్లి మామిడి పళ్ళు కాయలు, అలాంటి దాంతో తయారు చేసుకుంటే మరీ పుల్లగా కాకుండా మరీ చప్పగా కాకుండా ముక్క భలే ఉంటుంది. ఇది అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకునే ఇన్స్టెంట్ అర్జెంటుకి ఎలాంటి టైంలోనైనా మనకు అందుబాటులో ఉండే మాగాయి పచ్చడి రెడీ. మీకు కూడా నచ్చిందంటే ఇలాగే తయారు చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. మీ అమూల్యమైన కామెంట్స్ మాకు చాలా ముఖ్యము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you. నమస్తే.
ఈ విధంగా మాగాయ పచ్చడి తయారు చేసుకుంటాము.